హాయ్ డినో లవర్స్, ఒక్కసారి ఊహించండి, మీ ఇంటి పక్కన ఓ బిల్డింగ్ సైజ్ డైనోసార్ నిల్చుంటే, ఒక పూటలో ఓ చెట్టు తినేస్తే, బైక్ కంటే వేగంగా పరిగెత్తితే. ఇలాంటి డైనోస్ గురించి ఇప్పుడు మైండ్ బ్లోయింగ్ విషయాలు తెలుసుకుందాం. బ్రాకియోసరస్ అంటే ఆర్మ్ లిజార్డు. దీని ఎత్తు 40 అడుగుల వరకు, అంతస్తుల బిల్డింగ్ సైజ్. బరువు 50 టన్నుల దాకా, అంటే సుమారు 10 ఏనుగుల బరువు. ఇది రోజుకు సుమారు 400 కిలోల ఆకులు, చెట్లు తినేది. ఒక్కో రోజు గడ్డి తినడం అంటే ఓ చిన్న అడవి తినేసినట్లే. పేరు వింటేనే భయమేస్తుంది. టైరనోసారస్ రెక్స్. దీని పొడవు 40 అడుగులు, బరువు 8 టన్నులు. అంటే సుమారు 2 ఎస్యూవీస్ బరువు. రోజుకి ఇది తినేది సుమారు 150 కిలోల మాంసం. ఒక హడావుడిలో ఓ చిన్న డైనో ఓ పెద్ద జంతువు అన్నిటినీ ఒకేసారి తినేసేది. ఇది పెద్దగా ఉండదు, కానీ చాలా తెలివైనది, వేగవంతమైనది. ఎత్తు మన కుక్క అంత, సుమారు 2 అడుగులు. బరువు 15 కిలోల దాకా. వేగం గంటకు 50 కిలోమీటర్లు. ఇది గుంపుగా వేటాడేది, శత్రువుకు తప్పించుకునే మార్గం ఉండేది కాదు. ఇది ఓ శాకాహారి అయినా తల మీద 3 కొమ్ములు ఉండటంతో యుద్ధానికి రెడీ. బరువు 6 టన్నులు, ఎత్తు 10 అడుగుల వరకు. రోజుకి ఇది తినేది సుమారు 200 కిలోల ఆకులు. ఇది అడవుల్లో పచ్చని చెట్లు తినేవాళ్ల రాజు. టాప్ బరువుతో ఉన్న డైనో అర్జెంటినోసారస్, దాని బరువు 100 టన్నులు. మన ప్యాసింజర్ ట్రైన్ అంతే. ఇంకా ఇలాంటివి చాలానే ఉన్నాయి. మీకు ఎటువంటి డైనోసార్ బాగా నచ్చింది? కామెంట్లో చెప్పండి. ఇంకా rarest dinos, funny facts, siren head dino versus T rex వంటి వీడియోలు అవ్వాలని అనుకుంటున్నారా? లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్.